నమస్తే, YM6 news కు స్వాగతం.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని రామరెడ్డి కాలనీలో గురుస్వామి ధనుంజయ రెడ్డి ఆధ్వర్యంలో 18వ మహాపడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ధనుంజయ రెడ్డి కుమారుడు అరుణ్ రెడ్డి 18వ మహాపడిపూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు CH Mallareddy, MLC Balmoor Venkat, cantonment శాసనసభ్యులు శ్రీ గణేష్, కార్పొరేటర్ నరసింహ యాదవ్, టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి హాజరై అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురుస్వామి ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వామికి గణపతి పూజ, లక్ష్మీ పూజ, నారాయణ పూజ, శివుడి పూజలతో అయ్యప్ప స్వామికి అభిషేకాలు చేపట్టి స్వామివారిని ఊరేగింపు చేసి అష్టోత్తర శతనామావళి తదితర పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహించామని తెలిపారు. సినీ హీరో రామ్ చరణ్ అయ్యప్ప మాలలో ఉండి దర్గాను దర్శించుకోవడంలో ఎలాంటి సందేహం లేదు అని అన్నారు. సమాజంలో అన్ని మతాలను గౌరవించేది మన దేశానికే చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, స్థానిక భక్తులు, తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి, స్వామి శరణం. స్వామి, ఈరోజు అయ్యప్ప పడిపూజ కార్యక్రమము చేసుకున్న, పడిపూజ చేసుకున్నాము. మాది 18వ పడిపూజ. 17 సంవత్సరాలు పూర్తి చేసుకుని 18వ పడిపూజ కార్యక్రమం ఈరోజు చేశాము. ఈ పడిపూజ కార్యక్రమానికి అయ్యప్ప భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మమ్మల్ని ఆనందింపజేసి మాకు మంచి ఆశీర్వాదం ఇచ్చారు. బోయినపల్లిలో గురుస్వాములు అత్యధికంగా ప్రతి ఒక్క స్వామి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే, స్వామి 2వ తారీఖు మాది పూజ పెట్టుకుంటున్నాము, కొంచెం దయచేసి మీరు అందరూ రావాలంటే ప్రతి ఒక్క గురుస్వామి నేను చెప్పిన మా శిష్యుల యొక్క ఆజ్ఞ ప్రకారం 2 తారీఖు ఎవ్వరు కూడా పూజ పెట్టుకోకుండా మీ పూజకే మన అందరి పూజ, అది మీ ఒక్కరిది కాదు మన పూజ అని అందరూ వచ్చి అయ్యప్ప పూజలో కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని మాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషము. స్వామి శరణం స్వామి. మరియు బోయినపల్లిలో ఇంకోటి ఏంటంటే ఈ గురుస్వాములు కాకుండా కూడా దీక్ష తీసుకొని వాళ్ళు కూడా చాలామంది సహకరించారు. వారి సహకారం వల్ల ఇప్పుడు మనకు పూజ కూడా మంచిగా జరిగింది. రాత్రి వర్షం వల్ల కొంచెం ఇబ్బంది జరిగినా కూడా అయ్యప్ప దయ వలన మా తెల్లవారుజాము నుంచి వర్షం బంద్ అయింది. పూజ కూడా చాలా బాగా అనిపించింది. ఈ విధంగా అవుతుందా కాదా అనే బాధ ఉండే, మంచిగా అయింది. నేను మొన్న మీకు చెప్పిన విధంగా 1:30కు భిక్ష పెడదాము అనుకున్నాము. 1:30కు భిక్ష పెట్టాము. తొందరగా పూజా కార్యక్రమం ముగించుకున్నాము. ఉదయం 6 గంటలకే మొదలు పెట్టాము. చాలా మంచిగా అనిపించింది. భక్తులు కూడా అందరూ చాలా సంతోషపడ్డారు. ఈ విధంగా చేయడం మాకు అందరు రావడం కూడా మా జన్మ ధన్యము. అందరు స్వాములు వచ్చినందుకు సంతోషం. వచ్చిన వాళ్ళందరికీ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి. మనం ఒక విధంగా ఏంటంటే ఆ మతం ఏదైనా కానీ ఆనందంతో ఒకటే, అందరం సమానమే అనుకుంటాము. కాకపోతే కొందరి దృష్టిలో ఏంటంటే దర్గాకు పోయిండు కదా, ఈయన హిందూ కదా, ముస్లిం దర్గాకి ఎట్లా పోయినా అని అనుకుంటారు. కానీ మనము ఈ భారతదేశంలో సెక్యులరిజం, మన భారతదేశం ప్రతి ఒక్కరూ అందరూ సమానం, అన్ని మతాలు ఒకటే అని మనం అనుకుంటాం. ఎదుటి వ్యక్తి అనుకోకపోవచ్చు, మనకు సంబంధం లేదు. అనుకున్నంత మాత్రాన మనం బాధపడవలసిన అవసరం లేదు. ఆ పోవడం వలన నాకు తెలిసినంత వరకు అయితే మనం అందరు సమానమని అనుకున్నట్టు పోయినట్టు, దాన్ని మనం ఎందుకు పోయినామని చెప్పి ఖండించడం మాత్రం మనమైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అందరు సమానమే. వాళ్ళు ఎదుటి వ్యక్తి అనుకుంటాడు, ఏ ఈయన హిందూ, నేను ముస్లింను, హిందూ నేను ఇది చేస్తా, ముస్లిం వచ్చి హిందూ గుడి కూడా అవి వాళ్ళు అనుకోవచ్చు. కానీ మనం మాత్రం అందరం మంచితనం ఉంది, ఈ విధంగా అందరూ సమానమే అనుకొని మనం భావిస్తే వాళ్ళే మన దారిలోకి వస్తారు. మనం రెచ్చగొట్టడం వలన రెచ్చిపోతుర్రు. ఓకే, ఏదైనా అంతే, ఒకళ్ళు మనం రెచ్చగొట్టి ఈరోజు చేస్తారు.
ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం అయ్యన్ శరణం పొన్నయ్యప్ప, పదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 12వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, 13వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, 14వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 15వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, శరణం పొన్నయ్యప్ప, ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప,
గల్లు గల్లు ఆడుతున్నాము, ఆడుతున్నాము మల్లన్న ఆడుతున్నాము, గజ్జల్లా లాగులేసి ఎగురుతున్నాము, ఎగురుతున్నాము మల్లన్న ఎగురుతున్నాము, మొదలు శంఖ పట్టాలేసి తూలుతున్నాము, తూలుతున్నాము మల్లన్న తూలుతున్నాము, చిన్న పెద్దలంతా కూడి సింధులేతుము, సింధులేతుము మల్లన్న సింధులేతుము, సూదిమాను గుట్టు మీద సుఖాలాది పర్వతాన గల్లు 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 గజ్జల మోతో కొమురవెల్లి మల్లన్న నీకు, డప్పుల మోతో కొమురవెల్లి మల్లన్న నీకు.